హాయ్ అండి, welcome to my channel SheData Telugu. నూట ఎనిమిది మన సంస్కృతిలో ఒక పవిత్రమైన సంఖ్య. జపమాల, యోగా, దేవాలయాలు, నృత్యం, ధ్యానం, ఎక్కడ చూసినా ఇదే సంఖ్య. కానీ ప్రశ్న మాత్రం ఒక్కటే, ఎందుకు నూట ఎనిమిది? ఇది కేవలం సంప్రదాయం కాదు, ఇది మన పూర్వజులు చూసిన ప్రపంచ గణితం. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం నూట ఎనిమిది అనే సంఖ్య వెనుక దాగి ఉన్న రహస్యాలు. వీడియోలోకి వెళ్ళిపోదామా? మనకు రోజంటే అసలు ఇరవై నాలుగు గంటలు కాదండి. యోగా శాస్త్ర ప్రకారం శరీరం, ప్రకృతి కలిసి పనిచేసే నూట ఎనిమిది చిన్న ఎనర్జీ సైకిల్స్ ఉంటాయి. ఒక్క సైకిల్ సుమారు పదమూడు నుండి పద్నాలుగు నిమిషాలు ఉంటుంది. మన శ్వాస పద్ధతి, మనసు అలర్ట్నెస్, శరీరంలోని ప్రాణ ఫ్లో ఈ సైకిల్స్ ప్రకారం మారుతూ ఉంటుంది. జ్యోతిషం ప్రకారం ఆకాశంలోని గమనాలు నూట ఎనిమిది డిగ్రీల సెగ్మెంట్స్లో స్టడీ చేయగలమని చెప్తారు. మోడర్న్ ఫిజిక్స్లో ఇది ఎగ్జాక్ట్ సంఖ్య కాదు, కానీ వేద జ్యోతిషం క్యాలిక్యులేషన్స్లో నూట ఎనిమిది డిగ్రీస్ ఒక కంప్లీట్ సెగ్మెంట్. వేద జ్యోతిషం ప్రకారం పన్నెండు రాసులు మరియు తొమ్మిది గ్రహాలు. ఇవి మల్టిప్లై చేస్తే నూట ఎనిమిది యూనిక్ కాస్మిక్ ఎనర్జీ కాంబినేషన్స్ వస్తాయి. అంటే విశ్వం మన మీద చూపే శక్తులు మొత్తం నూట ఎనిమిదిలోనే ఉంటుంది. శాస్త్రం ప్రకారం మన శరీరంలోని ప్రధాన నాడులు నూట ఎనిమిది. ఈ నాడుల్లో ఎనర్జీ బ్యాలెన్స్ అయితే మనసు కామ్ అవుతుంది, శరీరం హెల్దీగా ఉంటుంది. జపమాలలోని ఒక్కొక్క మణి ఒక్కొక్క శ్వాసను సూచిస్తుంది. అందుకే మొత్తం నూట ఎనిమిది మణులు. మనసు ఒక్క దిశలో ఫోకస్ అవ్వడానికి ఇది పర్ఫెక్ట్ కౌంట్ అని భావించారు. ఈ పద్ధతి కొత్తదేమీ కాదు. శతాబ్దాలుగా హిందూ, బుద్ధిస్ట్, జైన్ సంప్రదాయాల్లో ధ్యానం కోసం నూట ఎనిమిది కౌంట్నే ఉపయోగిస్తున్నాయి. మన పూర్వజులు నూట ఎనిమిదికి ఒక అందమైన అర్థం ఇచ్చారు. ఒకటి అంటే సత్యం, వన్నెస్. సున్నా అంటే శూన్యం, ఆరంభం లేని స్థితి. ఎనిమిది అంటే అనంతం లేదా ఎండ్లెస్ యూనివర్స్ అని అర్థం. దీన్నే మనం ఇంగ్లీష్లో ఇన్ఫినిటీ అని అంటాం. అంటే సృష్టి ఏకత్వంతో మొదలై శూన్యం మీదుగా ప్రయాణించి చివరికి అనంత విశ్వంగా విస్తరించడం. ఈ మొత్తం ప్రయాణం నూట ఎనిమిది అనే ఒకే సంఖ్యలో దాగి ఉంది. శ్వాస, శరీరం, మనసు ఈ మూడు ఒకే రీతంలో కలిసిపోయే సంఖ్య నూట ఎనిమిది. ప్రాచీన యోగా గురువుల మాటల్లో నూట ఎనిమిది సూర్య నమస్కారాలంటే శరీరంలోని మూమెంట్, మనసులోని ఫోకస్ మరియు శ్వాసలోని పేస్ అన్నీ పూర్తిగా ఒకే ఫ్రీక్వెన్సీలోకి వస్తాయి. అందుకే నూట ఎనిమిదిను పర్ఫెక్ట్ యోగిక్ బ్యాలెన్స్గా భావించారు.
బుద్ధుడు చెప్పిన ప్రధాన ధ్యాన బోధనలు మొత్తం నూట ఎనిమిదిగా ఉన్నాయి. బుద్ధుడు చెప్పిన సిద్ధాంతం చాలా అందంగా ఉంటుంది. మనశ్శాంతికి అడ్డం పడే నూట ఎనిమిది మెంటల్ ఆబ్స్టికల్స్ ఉంటాయని, వాటిని ఒక్కొక్కటిగా దాటుతూ వెళ్తే మనసు నిజమైన నిశ్శబ్ద స్థితికి చేరుకుంటుందని ఆయన చెప్పారు. చాలా పురాతన దేవాలయాల్లో నూట ఎనిమిది మెట్లు ప్రత్యేకంగా నిర్మించారు. అది యాదృచ్ఛికం కాదు, పూర్తి ఆలోచనతో చేసిన రూపకల్పన. మన పూర్వజుల దృష్టిలో దేవాలయానికి వెళ్ళడం అంటే స్థల మార్పు కాదు, స్థితి మార్పు. భౌతికంలోంచి ఆధ్యాత్మిక స్థితికి పైకి ఎక్కడానికి నూట ఎనిమిది అనే సంఖ్యను ఒక సింబాలిక్ స్పిరిచువల్ జర్నీగా భావించారు. నవరాత్రుల్లో చాలా చోట్ల నూట ఎనిమిది దీపాలు వెలిగించే సంప్రదాయం ఉంటుంది. ఇది సంఖ్య కోసం చేసే రీతి కాదు. శక్తి సంప్రదాయం ప్రకారం దేవి యొక్క శక్తి నూట ఎనిమిది రూపాల్లో వ్యక్తమవుతుందని నమ్మకం. భారత నృత్యశాస్త్రమైన నాట్యశాస్త్రంలో శరీరం చేసుకునే ప్రాథమిక నూట ఎనిమిది కరణాలు ఉన్నాయని చెప్తారు. ఇవి క్లాసికల్ డ్యాన్స్కి ఫౌండేషన్. కరణం అంటే శరీరం, చేతులు, కాళ్ళు, భంగిమ అన్నీ ఒకేసారి సమతుల్యంగా ఉండే మూమెంట్. భరతముని చెప్పిన ఈ నూట ఎనిమిది కరణాలు కేవలం నృత్య కదలికలు కాదు, మనిషి శరీరం ఎలా కదిలితే భావం స్పష్టంగా వ్యక్తమవుతుందో చూపించే ఒక సంపూర్ణ శాస్త్రం. నూట ఎనిమిది పేర్లు ఒక్కొక్కటి ఒక డివైన్ శక్తిని సూచిస్తాయి. పురాతన శైవ సాంప్రదాయాలు చెప్తాయి, పేర్లు మారినా శివుడి తత్వం మాత్రం ఒక్కటేనని. ప్రపంచంలో ఉన్న బ్యాలెన్స్, మన శరీరంలో ఉన్న శక్తి, మనసులో ఉన్న క్లారిటీ అన్నీ ఈ సంఖ్యలో దాగి ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.